ఈ రోజు అక్రమాస్తుల కేసులో విచారణ కోసం నాంపల్లి సిబిఐ కోర్టుకు ఏపీ మాజీ సీఎం జగన్ రానున్నారు. ఉదయం 11 గంటలు కోర్టు ముందు ఆయన హాజరు కానున్నారు. అయితే జగన్ వ్యక్తిగత హాజరు మినహాయింపును సిబిఐ వ్యతిరేకించడంతో విచారణకు హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. గత 6 ఏళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదు. ప్రస్తుతం ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయనే డైరెక్ట్గా హాజరు కావాలని సిబిఐ తెలిపింది. దీంతో ఒక రోజు ముందుగానే జగన్ విచారణకు హాజరు కానున్నారు. ఈ కేసులో సెప్టెంబర్ 2013 నుంచి బెయిల్పై జగన్ బయటే ఉన్నారు. ఎస్, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ జాయిన్ అవుతున్నారు. ఎస్ రాజ్ కుమార్, సో 6 ఏళ్ల తర్వాత మళ్ళీ జగన్ సిబిఐ కోర్టుకు రావటం ఏంటి, అసలు ఏం చెప్తున్నారు వైసీపీ నేతలు, ఏం చెప్తున్నారు, ఏ టైంకి హాజరు కాబోతున్నారు, ఎలా ఉండబోతుంది జగన్ షెడ్యూల్ ఈవేళ?
సతీష్, మొత్తానికి మాజీ సీఎం జగన్ ఈరోజు హైదరాబాద్ కు వెళ్లనున్నారు. ప్రత్యేకించి ఈరోజు ఉదయం 9 గంటలకు తాడేపల్లి నివాసం నుంచి ఆయన ప్రత్యేకంగా గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. 11 గంటలకు గన్నవరం నుంచి ఏదైతే అటు బేగంపేటకు జగన్ చేరుకొని ఉన్నారు. ప్రత్యేకించి 11:30 నాంపల్లి కోర్టుకు జగన్ హాజరు కానున్నారు. దాదాపు 6 సంవత్సరాల తర్వాత జగన్ కోర్టు హాజరు కానున్నారు. ఈ నెల 21న హాజరు కావాలని నాంపల్లి సిబిఐ కోర్టు ఇప్పటికే ఆదేశం ఇచ్చింది. ఒకరోజు ముందుగానే జగన్ హాజరవుతున్నారు. దాదాపు 12:30 సిబిఐ కోర్టు నుంచి లోటస్ పాండ్ కు జగన్ వెళ్లనున్నారు. 1:35కు లోటస్ పాండ్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ కు మళ్ళీ జగన్ వెళ్తారు. అక్కడి నుంచి నేరుగా ఆయన బెంగళూరు వెళ్తారు. దాదాపుగా హైదరాబాద్ లో ఉన్నటువంటి వైకాపా సంబంధించినటువంటి అభిమానులు జగన్ పర్యటనలో పాల్గొనాలని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇటు విదేశీ పర్యటనకి సంబంధించి వెళ్ళినటువంటి నేపథ్యంలో పూర్తిగా వచ్చినటువంటి తర్వాత ఇక్కడ హాజరు కావాలని తెలిపినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి జగన్ హాజరు కాబోతున్నారు. ప్రత్యేకించి దాదాపుగా 6 ఏళ్ల తర్వాత జగన్ హాజరు కాబోతున్నారు కాబట్టి ప్రత్యక్షంగా మరి ఎలా ఉండబోతుంది అంటే కోర్టు ఎలా తీసుకోబోతోంది, ప్రత్యేకించి నేరుగా ఆయన్ని హాజరు కావాలని చెప్పింది కాబట్టి మరి ఈ పర్యటనకు సంబంధించి అయితే మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సతీష్,
హాజరయ్యే విధంగా గతంలో లాగే ఉంటుంది అనుకోవచ్చు, ఎలా ఉంటుంది అనుకోవచ్చు రాజ్ కుమార్ జనరల్గా?
ఖచ్చితంగా పర్యటనకు సంబంధించి మాత్రం గతంలో ఏదైతే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పరిస్థితులకు ఇప్పుడు భిన్నంగా ఉన్న ఆయన తర్వాత అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 ఏళ్లు కూడా ఆయన ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ ను, బిజీ షెడ్యూల్ ను ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రత్యేకించి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు చూపించి ఆయన ప్రత్యేకంగా హాజరు కాలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా నేరుగా ఆయనే హాజరు కావాలని సిబిఐకి సంబంధించినటువంటి కోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి ఆ నేపథ్యంలో పూర్తిగా నాంపల్లి కోర్టుకు ఈ రోజు ప్రత్యక్షంగా ఆయనే హాజరు కానున్నారు. దీనికి సంబంధించి వైకాపా శ్రేణులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే ఆయన స్వాగత ఏర్పాట్లు చేశారు. చేశారు నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇటు జగన్ వచ్చేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు కాబట్టి ఘనమైనటువంటి స్వాగతం కూడా ఆయన పలకబోతున్నారని చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Raj Kumar.